హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రంలో ఇవ్వనున్న ఈ చేయూత పెన్షన్ల పంపిణీ ఈరోజు ఏ ఏ జిల్లాలో ఉండబోతుంది, అలాగే ఏ ఏ కేటగిరీ వారికి ఎంతెంత అమౌంట్ అయితే జమ చేయబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్ర కొత్త చేయూత పెన్షన్ల డబ్బులు రెండు వేల పదహారులు వచ్చేవారికి నాలుగు వేల పదహారులు, అలాగే నాలుగు వేల పదహారులు వచ్చేవారికి ఆరు వేల పదహారుల రూపాయలు అయితే ఈ రోజు నుండి పంపిణీ ఉండబోతున్నట్టు సమాచారం అయితే వచ్చింది. దీంతోపాటు గత నెల సెప్టెంబర్ నెల యొక్క చేయూత పెన్షన్ డబ్బులు కూడా ఈ రోజు నుండే జమ అవుతున్నట్టు సమాచారం అయితే ఉంది. పెన్షన్ పెంపుదల, కొత్త లబ్ధిదారుల కోసం నిరీక్షణ వంటి అంశాలపై చర్చలు జరుగుతున్నాయి. గత కొన్ని నెలలుగా పెన్షన్ పెంచాలనే నివేదికలు ఉన్నాయి. కానీ దానిని ఇంకా అధికారిక ప్రకటన విడుదల కాలేదు. పెన్షన్ పెంపుదలపై తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు నాలుగు వేల రూపాయలకు పెంచుతారనే నివేదికలు ఉన్నాయి. కానీ దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కొత్త లబ్ధిదారులు బడ్జెట్లో కొత్త పెన్షన్ల కోసం కేటాయింపులు చేయలేదని, కొత్త లబ్ధిదారుల కోసం వేచి చూడాల్సి వస్తుందని కొన్ని నివేదికలు అయితే తెలిపాయి. కానీ దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కొత్త లబ్ధిదారులకు బడ్జెట్లో కొత్త పెన్షన్ కోసం కేటాయింపులు చేయలేదని, కొత్త లబ్ధిదారుల కోసం వేచి చూడాల్సి వస్తుందని కొన్ని నివేదికలు తెలిపాయి. పెన్షన్ పంపిణీ కోసం ముఖ గుర్తింపు వ్యవస్థ అంటే ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ వంటి సాంకేతికలను ఉపయోగించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. కాగా తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం త్వరలోనే శుభవార్త చెప్పనుంది. ఎన్నికలకు సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఆసరా పెన్షన్లు నాలుగు వేలకు, దివ్యాంగుల పెన్షన్లు ఆరు వేలకు పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల ముందు పెన్షన్ పెంపు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే రేషన్ కార్డులపై ఇందిరమ్మ ఇండ్లు మంజూరు వంటి హామీలను నెరవేర్చిన ప్రభుత్వం త్వరలోనే పెన్షన్ పెంపుపై అధికారిక ప్రకటన చేయనుంది. రాష్ట్రంలో ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పైగా అవుతున్నా కూడా ఇప్పటి వరకు సర్కార్ పెన్షన్ మొత్తం పెంపుదల గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే మరికొన్ని రోజుల్లోనే దీనిపై పెన్షన్ లబ్ధిదారులకు శుభవార్త చెప్పడానికి రెడీ అవుతున్నట్టు సమాచారం.
ఎన్నికల వేళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చింది. అప్పటి వరకు ఉన్న రెండు వేల రూపాయలనే పెన్షన్ని నాలుగు వేలకి, అలానే దివ్యాంగులకు ఇచ్చే నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేలకు పెంచుతానని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. త్వరలోనే దీన్ని అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరికొన్ని రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో మొదలయ్యే స్థానిక సంస్థల ఎన్నికలకు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. దీంతో ఈ ఎన్నికల నిర్వహణ ముందే ఎన్నికల వేళ ఇచ్చే హామీ మేరకు పెన్షన్ మొత్తాన్ని పెంచాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం భావిస్తుందంట. పెన్షన్ మొత్తాన్ని పెంచిన తర్వాత ఎన్నికలకు వెళ్తే ప్రజల్లో తమ పార్టీ పట్ల నమ్మకం కలుగుతుందని భావిస్తుంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికలకు హామీ మేరకు రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు వంటి పనులు చేపట్టిన సంగతి తెలిసిందే. అలానే వచ్చే నెల నాటికి పెన్షన్ మొత్తాన్ని పెంచేందుకు రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ల మంజూరు చేసింది. వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు, కొందరు చేతి వృత్తులు వారికి కూడా పెన్షన్లు ఇచ్చింది. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకం పేరు మార్చి అమలు చేస్తుంది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి సర్కార్ చేయూత పెన్షన్ పేరుతో ఈ పెన్షన్లు ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు తాజా లెక్కల ప్రకారం చూస్తే తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ పథకం కింద వేరు వేరు విభాగాలకు చెందిన సుమారు నలభై రెండు లక్షల ఏడు వేల మంది లబ్ధిదారులు ప్రతి నెల పెన్షన్ తీసుకుంటున్నారు. రాష్ట్రంలోని వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులు, చేతి వృత్తుల్లో ఉన్నవారు ప్రతి నెల ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం పొందుతున్నారు. వృద్ధులతో పాటు ఇతరులకు రెండు వేల పదహారులు, వికలాంగులకు నాలుగు వేల పదహారుల రూపాయల చొప్పున అందిస్తున్నారు. ఈ మొత్తాన్ని రేవంత్ రెడ్డి గారి సర్కార్ పెంచేందుకు రెడీ అవుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. పెన్షన్ గురించి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.